హాయ్ అండి అందరికీ. చాలామంది ఎంతో హెల్దీ అని తెలిసినా కూడా తినడానికి అవాయిడ్ చేస్తుంటారు నచ్చక. అలాంటి వాటితో కూడా ఎంతో హెల్దీ అయిన రెసిపీ చేసుకోవచ్చు. మళ్ళీ అది ఏంటిదో ఏం చేశానో తెలియాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ముందుగా పావు కిలో పెసరపప్పు తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ నిండా దొడ్డు బియ్యం అండి, అవి రేషన్ బియ్యము, అవి యాడ్ చేసేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కడుక్కొని మళ్ళీ ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని రాత్రి అంతా అలాగా నానబెట్టేసుకోవాలి మూత పెట్టేసుకొని. నెక్స్ట్ డే మార్నింగ్ ప్లేట్ తీసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని మిక్సీ జార్ తీసేసుకొని అందులో కొంచెం కొంచెం వేసుకొని వాటర్ అయితే మనం నానబెట్టుకున్న పెసరపప్పు వాటరే అందులో యాడ్ చేసేసుకోవాలి, వేరే వాటర్ తీసుకోకూడదు. హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ మనం మిగతాది కూడా అలాగే చేసేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఒక బౌల్ వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఓట్స్ మల్టీగ్రెయిన్ తీసుకున్నాండి. ఇందులో వీట్, బార్లీ, రాగి, ఫ్లెక్స్ సీడ్స్ ఉంటాయి. చాలా హెల్దీ అండి, పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఎవరైనా డైట్లు ఉన్న వాళ్ళైనా సరే మంచిగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు దీంతో. ఈ విధంగా దాంట్లో యాడ్ చేసేసుకొని రెసిపీ చేసుకొని డైట్ అనేది మంచి కంటిన్యూ చేయొచ్చు, హెల్దీ కూడా. నేను ఒక పావు కిలో పెసరపప్పుకి పావు కిలో ఓట్స్ తీసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కడుక్కొని మళ్ళీ కొంచెం వాటర్ అందులో యాడ్ చేసేసుకొని మెత్తగా చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెసరపప్పు పిండిలో అందులో యాడ్ చేసేసుకోవాలి ఈ విధంగా. లేకపోతే మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు, కానీ అంత టేస్ట్ ఉండదు. అలాగే వేసుకుంటే తినేటప్పుడు చాలా మంచిగా ఉంటుంది. ఇది పేస్ట్ అండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర వేసుకు చేసుకున్న పేస్ట్ వేయించుకోకుండా అలాగే పేస్ట్ పట్టుకున్న. నేను ఒక సజెషన్ ఇస్తానండి, జుట్టు రాలకుండా జుట్టు మంచి పెరగాలంటే కరివేపాకు అనేది చాలా బెస్ట్ సొల్యూషన్ అండి. ఎప్పుడైనా ఇలాంటి రెసిపీ చేసుకున్నప్పుడు కరివేపాకు అనేది చాలా బాగా ఎక్కువ వేసుకొని గ్రైండ్ చేసుకొని అట్లనే తినమంటే కూడా ఎక్కువ ఎవరు ఇష్టపడరు. ఇలాంటి వాటిలో ఎక్కువ వేసుకొని తినండి, మీకు మంచి జుట్టు పెరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అండి నాది. ఈ విధంగా మొత్తం వేసేసుకొని కొంచెం రుచికి తగినంత కారము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ నిండా పిండి వేసేసుకొని ఇది మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది. స్లోగా కుక్ అయితేనే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఇక మంచిగా లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది. ఈ విధంగా ఒక సైడ్ మొత్తం కుక్ అయిన తర్వాత మళ్ళీ టర్న్ చేసేసుకొని అదే ప్రాసెస్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని మళ్ళీ స్లోలీ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత చక్కగా లోపల వరకు చక్కగా కుక్ అయిపోయిందో. కలర్ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. అంతే అండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ పెసరపప్పు ఓట్స్తోని pesarattu రెడీ అయిపోయింది. ఇది అలాగైనా తినేయొచ్చు, లేకపోతే కొబ్బరి చట్నీతోని కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరితోని ఒకసారి ట్రై చేయండి. లేకపోతే అలాగే తిన్నా కూడా సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్ మనము కొత్తిమీర కారం వేసినాం కాబట్టి అలాగైనా తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు pesarattu ఒకటే విధంగా కాకుండా ఈ విధంగా ఓట్స్ వేసి అందులో pesarattu చేసుకోండి. హెల్దీ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మళ్ళీ అలాగైతే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి హెల్దీ టేస్టీ ఈజీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.